హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Dugaputi Gowthami's kitchen. ఈరోజైతే మనం చికెన్తో హలీం సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ట్రై చూద్దామండి. ముందుగా గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసుకోవాలి. గ్యాస్ అంటించేసుకుందామండి. ముందుగా three to four tablespoons నెయ్యి వేయాలండి. దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే, లేదు అనుకుంటే మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఒక రెండు మూడు స్పూన్ల నూనె కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదైతే కొంచెం హీట్ అవ్వాలి. ఇవైతే ఇప్పుడు నెయ్యి అయితే హీట్ అయిపోయింది కదండి. ముందుగా దాంట్లో మనం జీలకర్ర, చెక్క, మరాఠా మగ్గ, మరాఠా పువ్వు, జాజికాయ చిన్న ముక్క, మూడు ఇలాచి, మూడు లవంగా, కొంచెం షాజీరా, ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం దీంట్లోనే. ఇంకా దీంట్లోనే రెండు రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మనం నెయ్యి వేసి ఆ మసాలాలన్నీ వేసేసరికి మంచి ఫ్లేవర్స్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోనే మనం ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. ఇదైతే ఒక ఎనిమిది ఎనిమిది మందికి సరిపోతుంది. దీన్ని ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మనం ఉప్పులో వేసుకున్నట్లయితే చికెన్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే చికెన్ యాడ్ చేస్తున్నాను నేను. చికెన్ మొత్తం వేసుకున్నాం కదండి. దీన్ని అయితే హై ఫ్లేమ్లోనే రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. సంవత్సరానికి ఒక నెల రోజులు మాత్రమే దొరుకుతుంది మనకి. ఒకవేళ ఆ నెలలో తినడం కుదరని వాళ్ళు ఇలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాలనుకున్నాను నేను, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీన్ని బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. సరే కలిపేసుకుందామండి. ఆహా, మూత తీసేసరికి అయితే మంచి ఫ్లేవర్స్ సూపర్గా స్మెల్ వస్తుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, కలుపుకున్నాం కదండి. ముందుగా మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసాను. అలానే సాల్ట్ కూడా వేసేసుకుందాం ఇప్పుడే టేస్ట్కి సరిపడా. ఒకటిన్నర స్పూన్ వేసాను నేనైతే, తర్వాత చెక్ చేసి వేసుకుందాం. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ కాకూడదు కదండి. ఇలా మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పావు గంట ఉడకనిద్దాము. ఇది ఉడికేలోపు మనం ఏం చేద్దామంటే, ముందుగా మనం తీసుకున్నాం కదండి బియ్యము, మినప్పప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు, శనగపప్పు, ఇంకా నువ్వులు. డ్రై ఫ్రూట్స్ లేని వాళ్ళు ఇలా పప్పు పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపేసి కడిగి దీంట్లో వేసుకోవాలి. అందుకే ఇప్పుడు మనము అది చికెన్ ఉడికేలోపు ఇవన్నీ కడిగి పెట్టుకుందాం. ఇలా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పప్పులన్నింటినీ మనం చికెన్లో యాడ్ చేసుకుందాం.
చూడండి పొగలు ఎలా వస్తుందో, బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని కూడా వేసేసుకుందాం. ఈ పప్పులన్నీ ఇవన్నీ హెల్దీ ఫుడ్డే కదండి. ఇవన్నీ చాలా హెల్దీ హలీం అనేది అసలు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఎక్కడెక్కడ ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో తెలియదు కదా. ఒకవేళ మీరు ఎక్కడైనా స్కిప్ చేసినట్లయితే మళ్ళీ నేను ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో తెలియక మీరు ఇలా మొత్తం పప్పులన్నీ వేసుకున్నాం కదండి. ఒకసారి అయితే దీన్ని కలిపేసుకుందాము. ఇలా నీట్గా కలిపేసి కొంచెం పుదీనా ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకనిద్దాము. కలిపేసి మూత పెట్టుకుందాం. దీంట్లోనే ఇంకాస్త స్పైసీనెస్ యాడ్ చేయడానికి నేనైతే నల్ల మిరియాలను యూజ్ చేస్తున్నానండి. ఒకసారి కలిపేద్దాం. కొంచెం ఉడకాలి, ఎందుకంటే మనకి ఇది అనేది చాలా మెత్తగా పేస్ట్ అవ్వాలి కాబట్టి ఈ పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం దీన్ని. ఒకసారి చూద్దాం రండి. ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే మనం కొద్దిగా ఓట్స్ ఓట్స్ ఉంటే ఓట్స్ లేకపోతే బార్లీ అయినా యూజ్ చేయొచ్చు. దీన్ని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడైతే ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకుందాం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి. ఇదంతా మునిగి ఒక లీటర్ వాటర్ దాకా అయితే పడతాయండి, ఎక్కువే పడతాయి, ఎందుకంటే మనకి ఇది అనేది మెత్తని పేస్ట్ లాగా అవ్వాలి. చూడండి ఇప్పుడైతే మనం ఒకసారి కలిపేసి బాగా కుక్కర్ మూత పెట్టేద్దాం. కలిపేసుకున్నాం కదండి, కుక్కర్ మూత పెట్టేస్తాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదైతే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒక ఆరేడు విజిల్స్ అయితే పెట్టుకుందాం మనం. చికెనే కదా, తొందరగానే బాయిల్ అయిపోతుంది. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత మనమైతే దీన్ని ఆఫ్ చేసుకొని చెక్ చేసుకుందాం. కుక్కర్కి మూత పెట్టేసుకున్నాం కదండి. అది విజిల్ వచ్చేలోపు మనం ఏం చేస్తామంటే, మనమైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక చిన్న గ్లాస్, పావు గ్లాస్లో సగం రవ్వ తీసుకుంటే మనకు సరిపోతుంది గోధుమ రవ్వ అనేది. దీన్ని అయితే మనం వాటర్ పోసి నానబెట్టేసుకుందాము. అది ఉడికేలోపు మనకి ఇది బాయిల్ అవుతుంది. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇలా రవ్వ మునిగే వరకు అయితే వాటర్ పోసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుందాం మనం. కుక్కర్ అయితే ఆరు విజిల్లు వచ్చాయండి. నేనైతే ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే దీని తర్వాత మనకి ఇంకొక చిన్న ప్రాసెస్ ఉంది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం ఆ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇందులో నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే ఇప్పుడు వేద్దాం మనం. నెయ్యి ఇంకా నూనె రెండు యాడ్ చేస్తున్నాను. ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం.
ఆ విజిల్ పోయేంత వరకే మనకి ఈ ప్రాసెస్ అనేది అయిపోతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదైతే హీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కచ్చపచ్చగానే దంచాను, మరి మెత్తగా అయితే పేస్ట్ చేయలేదు. కొంచెం ఫ్రై అవనిద్దాం దీన్ని. పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనమైతే ముందుగా నానబెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వని, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా నెయ్యిలో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. మొత్తం వేసేసుకోవాలండి. చూడండి, మనం ఒక చిన్న గ్లాస్ నానబెట్టాము, కానీ ఎంత అయిందో. హాఫ్ కేజీకి చిన్న గ్లాస్ క్వాంటిటీ సరిపోతుంది. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలండి హై ఫ్లేమ్లో పెట్టి. దీన్ని ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం ఎంత క్వాంటిటీ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో దానికి డబల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం ఫ్రై అవ్వాలి ఇది. చూడండి, ఇది బాయిల్ అయింది. వాటర్ యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. వాటర్ అనేసి వాటర్ యాడ్ చేసి మనకి ఉప్మాకైతే ఎలా సాఫ్ట్గా కుక్ అవుతుందో అలా కుక్ చేసుకోవాలి దీన్ని. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుందాం. చూడండి, ఇలా బాయిల్ అవుతుంది కదా, దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము ఇది ఉడికేలోపు కుక్కర్లోని విజిల్ కూడా పోయింది. ఒకసారి దాన్ని చెక్ చేసుకుందాం ఎలా వచ్చిందో. చూడండి, విజిల్ మొత్తం పోయింది. చూడండి ఎంత బాగా ఉడికింది కదా. ఇప్పుడైతే మనకి బిర్యానీ ఆకులు అవసరం లేదు, దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం మనం ఎన్నైతే వేసుకున్నామో చూడండి, అవైతే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి చికెన్ చెక్ చేసుకుందాం ఉడికిందో లేదో. చూడండి, చికెన్ అనేది ఇలా పట్టుకుంటే పీస్ పీస్ అవుతుంది కదా. ఇలా ఉడికితే మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. నాకైతే ఆరు విజిల్లకి ఇలా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని మనం పప్పు గుత్తితో మెత్తగా ఎనిపేసుకుందాం. దీన్ని అయితే ఎనిపేసుకుందామండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఎంత ఈజీగా అయిపోయింది కదా. మనం అన్ని కుక్కర్లో వేసేస్తే ఆరు విజిల్లకు మనకి దగ్గర దగ్గరగా హలీం సెవెంటీ పర్సెంట్ రెడీ అయిపోయినట్టే. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. బాగా ఇలా మెదిపేసుకోవాలి. చూడండి, థిక్నెస్ వస్తుంది కదా మనకి. చికెన్ అనేది సూపర్గా ఉడికిపోయింది. ఇలా మెదిపేసుకున్నాం కదండి. దీన్ని అయితే మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అండి మనకి ఫైనల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. కింద మనకు అనేది అడుగు పట్టకూడదు, అలానే ఇది అనేది మెత్తగా పేస్ట్ అయిపోవాలి ఇంకా అసలు. అప్పుడే మనకి ఎగ్జాక్ట్ హలీం అనేది రెడీ అవుతుంది. ఇలా అన్నీ కలుపుకున్నాం కదా. ఈ ఉప్మా రవ్వకు అనేది మన చికెన్ పేస్ట్ బాగా కలిసిపోవాలి.
ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఏమేమి మసాలాలు యాడ్ చేస్తున్నానో చూడండి. ముందుగా గరం మసాలా, ఇంకా ధనియాల పొడి, ఇంకా జీలకర్ర. నేనైతే రెండు ఇందులోనే ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాను, హోమ్ మేడ్ అనమాట ఇది. వేసుకున్నాం కదా. ఫ్రైడ్ ఆనియన్స్ చూడ్డానికి తినడానికి కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. అలానే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు, మీగడ పెరుగు అయితే కమ్మగా ఉంటుందండి. ఇంకా పుదీనా, కొత్తిమీర ముందుగా మనం కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడు నెయ్యి, దీనికైతే నెయ్యి బాగానే పడుతుందండి. ఇలా నెయ్యి పోసుకుంటూ ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఇలా మనకి ఇలానే ఒక ట్వంటీ మినిట్స్ కలుపుతూనే ఉండాలి, అప్పుడు మనకి ఇది బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఇక్కడ నుంచి మొత్తం పప్పు గుత్తితోనే వెనుపు ఎనుపుతూ చేసుకోవాలి. చూడండి కలిసిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేద్దాం మనం. కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ కలుపుకోవాలి. అప్పుడు మనకి హలీం అనేది బాగా కుక్ అయ్యి సూపర్ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అయిన హలీం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి నేనైతే. చూడండి ఎంత జిగురుగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకాస్త నెయ్యి వేసుకుందాం. మనకి కమ్మగా ఉంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. మళ్ళీ నెయ్యి అంతా కలిసేదాకా బాగా ఎనుపుకోవాలి. ఆ నెయ్యి ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు మనకి హలీం రెడీ అయినట్టు. చూడండి మనం నెయ్యి బాగా వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈజీగానే ఉంది కదా ప్రాసెస్. చూడండి మనకి ఉడికి ఉడికి ఎంత జిగురుగా వచ్చిందో చూడండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనము బౌల్లోకి తీసుకుందాం దీన్ని. ఎంతో healthy healthy tasty tasty simple and easy haleem అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను టేస్ట్ చూడడానికి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చూడడానికి అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మొత్తం బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఫైనల్ డెకరేషన్ అయితే చేయబోతున్నాను నేను. చూడండి కొత్తిమీర ఇంకా పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. తర్వాత నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక కొద్దిగా వేసాను కదా, ఇంకా కొంచెం అలానే వదిలేసాను. అవి ఇప్పుడు మధ్యలో వేస్తున్నాను, ఎందుకంటే ఇవి మనము హలీం తినేటప్పుడు మధ్యలో తగిలితే బాగుంటుంది వీటి టేస్ట్. ఇప్పుడు వీటిని నెయ్యి చుట్టూ వేయాలండి, అంతే.
మనకు వేడి వేడి హలీం రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ చూసేద్దాం రండి ఎలా వచ్చిందో. అయితే ఇప్పుడు టేస్ట్ చూసేద్దామండి ఈ అద్భుతమైన హలీంని. నాకైతే చాలా నోరు ఊరిపోతుంది దీన్ని ఎప్పుడెప్పుడు తింటానా అని. నిజంగా హలీం అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి. మీకైతే ఈజీగా ఎలా హలీం చేయాలో చూపించాను కదా. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్ ఈ హలీంని ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.